హాయ్ అండి, హలో అందరికీ శ్రావణ శుక్రవార వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. మీరందరూ సంతోషాలతో ఉండాలని, మీరందరూ అనుకునేవన్నీ జరగాలని, మీ కోరికలన్నీ సిద్ధ సిద్ధించాలని కోరుకుంటూ నా సబ్స్క్రైబర్సు, నా మంచి కోరే వాళ్ళందరికీ అంత మంచి జరగాలని, ఆ వరలక్ష్మి కృపకు మీరందరూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం నాని ఎట్లా చేసుకున్నానో చూపిస్తాండి. నాకు తోసినంత, నా శక్తి మేరకు, నాకు తెలిసినంత వరకు నేను చేసుకున్న. ఒకవేళ మీకు ఇందులో ఏమన్నా పొరపాట్లు అనిపిస్తే మన్నించండి, ఓకేనా? మనం ఎంత ఆర్భాటంగా చేసినాం అన్నది ముఖ్యం కాదు, ఎంత ఆ తల్లిని మన మనసులో నింపుకొని ఎంత భక్తితో చేసినాం అనేదే ముఖ్యం. అక్కడ మనకు ఉన్నంతలా, మనకి వెళ్ళినంతలా, మన స్తోమత ప్రకారం చేసుకోవాలి. కానీ మనకి ఎంత వెళితే అంతే చేసుకోవాలి. మన సంతోషమే చూసి ఆ దేవత సంతోషిస్తుంది. మనం లేని ఆర్భాటాలకు పోయి మనల్ని బాధ పెట్టదు అమ్మ. ఎప్పుడు అమ్మే కదా. మన శక్తి మేరకు నేను నా వరలక్ష్మి వ్రతాన్ని మీకు ఎట్లా చేసినో చూపిస్తా, మీరు చూడండి. ఇవి బెల్లం పూర్ణాలు, వడపప్పు, పాయసం, పులిహోర, ఫలములు. తర్వాత అమ్మవారికి చీర, గాజులు అన్నీ వాయినం, ఒక్క అవి ఆకులతోటి వాయినము సమర్పించిన అమ్మవారికి వాయినాన్ని. ఇక్కడ అమ్మవారిని కలశం పెట్టుకున్న చూడండి. మనం కలశం చేసుకొని అమ్మవారికి అక్కడ అది పసుపు కొమ్ము కట్టేసి పువ్వులతోటి చేసి తర్వాత పసుపు గణపతిని ఇక్కడ పెట్టుకున్నాం. మీకు కనబడుతుందో లేదో, పసుపు ఫస్ట్ మనం పూజ మొదలు పెట్టుకొని పసుపు గణపతిని పూజించుకోవాలి. తర్వాత పూజ మొదలు పెట్టుకోవాలి. నేనైతే కొబ్బరికాయ కొట్టేసిన, పూజ చేసేసుకున్న. అమ్మవారిని కూడా చూపిస్తున్నాను చూడండి. అమ్మవారి పక్కన ఎప్పుడు విష్ణుమూర్తి ఉండాలి. విష్ణుమూర్తి దేవుడిది పటం అక్కడ ఉంది, కనిపిస్తలేదు. గణపతి ముందు పూజల వాడు కదా గణపతి, గణపతిని మాత్రం ముందు పెట్టేసిన, దీపాలు పెట్టేసుకున్న. ఒకవేళ ఇక్కడ నేను రూపాయి కాయను పెట్టిన కదా, ఒకవేళ మీ కాడ లక్ష్మీదేవి ప్రమిద ఉంటే లక్ష్మీదేవి ప్రమిద పెట్టుకొని మనం కుంకుమార్చన చేసుకోవచ్చు. నేనైతే రూపాయి బిళ్ళ పెట్టుకుంటా కాబట్టి రూపాయి బిళ్ళ పెట్టుకున్నా. తర్వాత ఒక్కలు, ఖర్జూరాలు అవి ఉంటే పెట్టుకోవచ్చు. పసుపు, కుంకుమ, కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్న, పుష్పాలు కూడా పెట్టిన, అక్షింతలు వేసేసుకున్న.
మనకు ఎంత ఆర్భాటంగా చేసినామన్న దానికన్నా వరలక్ష్మి వ్రత వ్రతం భక్తితోటి, మన మనసులో ఉన్న భక్తితోటి, మన మనసు నిండా భక్తి నింపుకొని అమ్మవారిని కొలుసుకుంటే ఆమె తప్పక కరుణిస్తుంది మనలా. మనం స్తోమతకు మించి ఎక్కువ ఆరువాటాలకు పోయి కష్టపడమని దేవత మనలకు ఎప్పుడు చెప్పదు. మనకున్నంతలా మన శక్తి మేరకు చేసుకుంటే మనం సంతోషంగా ఉంటుంది. మనం సంతోషంగా పూజ చేస్తాం కాబట్టి అమ్మగా అమ్మవారు కూడా కరుణిస్తుంది. ఇంకా ప్రసాదాలు అంటారండి, ఇవే చేసినండి. నేను అసలు నిన్న ఫంక్షన్కి పోయినా, లేకపోతే నేను ఎక్కువ చేసుకునేదాన్ని. మా బాబుని పూర్ణం పిండి పట్టు బాబు అంటే లూజు పట్టిండు, అందుకని అట్లా వచ్చినాయి అన్నట్టు. వడపప్పు, అరటిపళ్ళు, పులిహోర, పాయసం, ఇంకా కొన్ని ప్రసాదాలు చేసుకోలే. ఇంత నా శక్తి ఈరోజు ఇంతవరకే ఉంది, నేను ఇంతవరకే చేసుకున్నాండి. వరలక్ష్మి వ్రతం ఈరోజు నేను ప్రతి సంవత్సరం చేసుకుంటాండి. నాకైతే ఎప్పుడు ఆటంకం అయితే రాలేదు, ప్రతి సంవత్సరం చేసుకుంటూనే ఉంటా. అమ్మవారికి వాయినం ఇచ్చిన కదా, ఇవి మనం ఫస్ట్ గణపతిని పూజించుకొని తర్వాత వరలక్ష్మికి ఆమెకి ఏమేం కావాలో కొత్త జాకెట్ ముక్క అవన్నీ ఒకటి మనకు బుక్ దొరుకుతుందండి. ఒకవేళ మీరు చేయాలనుకుంటే మాత్రం ఆ బుక్కుని ఫాలో అయితే అయిపోతుంది. తర్వాత అమ్మవారి స్తోత్రాలు చదువుకొని కుంకుమార్చన చేసుకున్న తర్వాత చారుమతి కథ ఉంటుంది. పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ వ్రతం ఎలా ఆచరించాలి అనేది ఆ పార్వతీదేవికి మనకు దేవతలందరూ కోరుకుంటే చెప్పాడు. చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఆచరించింది అని మనకు దొరుకుతుంది. ఆ కథ చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మీకు వచ్చిన శ్లోకాలు, అమ్మవారిని మీరు ఏ విధంగా కొలవాలనుకుంటుర్రో, ఆమెను ఏ విధంగా మీరు పిలవాలనుకుంటుర్రో అంతా మీ శక్తి మేరకు మీ భక్తి మేరకు ఉంటుంది. నేను ఇంతవరకు చేసుకున్న ఈరోజు నా వరలక్ష్మి వ్రతం అయితే ఇది అండి. మీరు ఎలా చేసుకున్నారు, మీరు ఎట్లా చేసిర్రు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఎవ్రీ సంవ ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం ఆచరిస్తాను. నాకు భక్తి కొంచెం ఎక్కువనే ఉంటుంది. అమ్మవారిని కలుసు కొలుసుకున్న జాకెట్ ముక్క పెట్టేసి కలశానికి ఒక కొత్త జాకెట్ ముక్క, అది మీరే తొడగాలి, మళ్ళీ వేరే వాళ్ళకి ఇయ్య ఇయ్యకుంటే మంచిది. అమ్మవారికి పెట్టే చీర కూడా మీరే కొద్దిసేపు కట్టుకోవాలి, మీరే ధరించాలి దాన్ని. అమ్మవారికి పెట్టిన గాజులు అవన్నీ మీరు వేసుకో. నేనైతే అట్లనే చేస్తాండి. మనకైతే పెద్దగా తెలియదు, పెద్దవాళ్ళు చెప్పిన ప్రకారం నడుచుకోవడం తప్ప. మీరు ఎట్లా చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ వరలక్ష్మీదేవి ఆ వరలక్ష్మీదేవి కృపకు మీరందరూ పాత్రులు కావాలని కోరుకుంటున్నానండి. ఇది నా వరలక్ష్మీ వ్రతం. ఆర్భాటాలు ఉండవు కానీ అనంతమైన భక్తి నా మనసులో ఉంటుంది అమ్మవారిని పిలుచుకోవడానికి, ఆహ్వానించడానికి. ప్రసాదాలు అయితే ఇవి చేసిన అమ్మవారికి పెట్టిన తినమని పెట్టి కూడా అమ్మవారికి చాలాసేపు అవుతుందండి. కానీ మీకు చూపించాలి కదా అని నేను నా సబ్స్క్రైబర్లకు, నా ఛానల్ ఫాలోవర్స్కు, నా అభిమానులకు, నా మంచి కోరే వాళ్ళందరికీ మీరు కూడా దండం పెట్టుకోండి వరలక్ష్మి అమ్మవారికి. విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ వరలక్ష్మి మాసుతే. లక్ష్మీదేవి ఎట్లా కలకలలాడుతుంది, నవ్వుతుంది, మిమ్మల్ని చూసి కూడా నవ్వుతుంది. ఓకేనా? ఇది అండి ఇక ఈరోజు మనం వ్రతం చేసే ముందు మీ సంకల్పం ఏందనేది చెప్పుకోవాలి. అంటే మీ కోరికలేంది మీకు అది ఫస్ట్ వ్రత సంకల్పం చెప్పుకున్న తర్వాత పూజ మొదలు పెట్టుకొని దేని గురించి అయితే చేస్తున్నారో అది. ఒకవేళ మనకు ఏమొద్దు, అమ్మాయి అన్నీ ఇస్తుంది మాకు, అన్ని దేవుడు అమ్మవారికి అన్నీ తెలుసు అనుకున్నా ఏం పర్వాలేదు. ఓకేనా అండి? ఓకేనా? మరి మీరు ఎట్లా చేసిరో కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పకుండా కామెంట్ చేయండి. మీ అందరికీ మరొకసారి శ్రావణ శుక్రవార వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇంకా పొద్దున్న నుంచి కొంచెం పని చేసి చేసి అలసిపోయినండి బాగా. ఓకేనా? బాయ్ అండి. మరి మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు తప్పకుండా వరలక్ష్మి అమ్మవారి కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు ఉంటే షేర్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి. పూజ మీకు ఎట్లా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా?